హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సండే వస్తే చాలండి అందరికీ లేజీ డే. సో నాకైతే బాగా లేజీ డే. మేము మార్నింగ్ లేచాము, నైన్ అయ్యింది. ఇంకా లేచాము. లేచి ఇంకా మ్యాగీ అయితే టిఫిన్ కింద తినేసాము. మ్యాగీ అయిపోయాక ఈ సండే మేము prawns కర్రీ చేసుకుందాం అనుకుంటున్నాము. సో ఎలా చేసాము ఏంటనేది చూడండి. ఎప్పుడూలా కాకుండా డిఫరెంట్ స్టైల్లో చేద్దామని చేసామండి. చాలా బాగా వచ్చింది. ముందుగా మేమైతే ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము రుబ్బామండి. ఎందుకంటే రుబ్బితే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి రుబ్బాము. అండ్ మిక్సీ అయితే పట్టలేదు. ఇక్కడ రైలు అయితే క్లీన్ చేసుకున్నాం కదా, ఇంకా దాన్ని మ్యాగ్నేట్ చేస్తున్నామండి. లెమను, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, చికెన్ మసాలా అండ్ ధనియాల పౌడర్ ఇవన్నీ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నామండి. కొంచెం టేస్ట్ కోసం నెయ్యి కూడా వేసుకున్నాం మేమైతే. అవి అవన్నీ కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసామండి. ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి అవి కొంతసేపు మ్యాగ్నేట్ అయిన తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసామండి. ఎవరిమైనా కుకింగ్ రాలేనప్పుడు ఏది యూజ్ చేస్తామంటే యూట్యూబ్. యూట్యూబ్లో చూసే మేము కూడా ట్రై చేసామండి. ముందు ఎప్పుడు మాకు వచ్చేలా చేసేవారు, ఇప్పుడు యూట్యూబ్లో చూసి డిఫరెంట్గా చేశారు ఒక ఆవిడ, నేను చూశాను. సో అది చేద్దాం, ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా ట్రై చేస్తున్నాము. ముందుగా ఏంటంటే స్పైసెస్ కోసం మేము బిర్యానీ ఆకులు అవి తీసుకున్నామండి. అవి కొంతసేపు మ్యా వేగిన తర్వాత అందులో ఏమో ఆనియన్స్ వేసుకున్నాము. ఆనియన్స్ వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చాక కొంచెం టేస్ట్ కోసం నెయ్యి యూజ్ చేసామండి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా అవి కొంచెం వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత అందులో టమాటీ కూడా వేసుకున్నామండి. టమాటీ వేసుకొని అవి దగ్గరికి మగ్గనివ్వాలి. prawns కర్రీ మీ స్టైల్లో ఎలా చేస్తారు ఏంటనేది కూడా నాకు చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తాం కదా, మీరు ఎలా చేస్తారు ఏంటనేది కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే అవి దగ్గరికి మగ్గన ఇచ్చిన తర్వాత మనము prawns అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు కొంచెం prawns వేసుకొని అవి ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో చిల్లీ పౌడర్, తర్వాత సాల్ట్ కూడా వేసుకుంటామండి. సాల్ట్ తర్వాత గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని కొంచెం వాటర్ వేసి దగ్గరికి మగ్గనివ్వాలండి. తర్వాత టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. మీరు ప్రాసెస్ చూసి ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆబ్వియస్లీ మీ స్టైల్లో చేస్తారు కదా, ఎలా చేస్తారు ఏంటనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఫైనల్లీ మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను రీ రీసెంట్ సిచ్యువేషన్లో నేను ఎదుర్కొన్నాను కాబట్టి చెప్తున్నాను. ఏంటి అంటే మనం ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదండి. పగలు, కక్షలు, ప్రతీకారాలు మనసులో పెట్టుకొని ఒకరి గురించి చెడుగా మాట్లాడడం ఆపేసి మన లైఫ్ని మనం చూసుకొని మనం ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే ఈ క్షణం ఎలా ఉన్నా నెక్స్ట్ క్షణం ఎలా ఉంటామో కూడా తెలియదు. సో అలాంటివన్నీ పక్కన పెట్టేసి లైఫ్ని ఎంజాయ్ చేయండి.
ఫైనల్లీ మన కర్రీ అయితే అయిపోయింది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much.